హలో అండి, welcome to Anu Jewellers. So ఈ రోజు మనం అను జ్యువెలర్స్లో మీ అందరికీ బాగా నచ్చేటువంటి కలెక్షన్స్ చూపించడానికి వచ్చేసానండి. సో ఇప్పుడు అంతా కూడా మ్యారేజ్ సీజన్ కాబట్టి బ్రైడల్ వేర్ కోసం స్పెషల్గా డిజైన్ చేసినటువంటి కలెక్షన్స్ మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. మెయిన్ మన కాన్సెప్ట్ ఏంటంటే లైట్ వెయిట్ అండి. సో లైట్ వెయిట్లో latest designs, new collections Anu జ్యువెలర్స్లో బోల్డ్ అని వెరైటీస్ వచ్చేసాయి. లేట్ చేయకుండా మనం కలెక్షన్స్ చూద్దాం రండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది వచ్చేసి ట్వంటీ టూ గ్రామ్స్లో తీసుకుంటున్నామండి. ఇది కూడా లక్ష్మీదేవి కాన్సెప్ట్లోనే పింక్ అండ్ అలాగే మనకి emeralds డ్రాపింగ్ స్టైల్లో తీసుకుంటున్నాము. సైడ్ నెక్ అంతా కూడా పీకాక్ డిజైన్ వస్తూ దాంట్లో అంతా కూడా కట్ వర్క్ని తీసుకుంటున్నాం. మంచి నక్షి వర్క్ కాన్సెప్ట్ ఇది కూడా. సో మనకి మిడిల్ పార్ట్లో ఏదైతే అమ్మవారు వస్తుందో అమ్మవారిని ఎంబోజింగ్ స్టైల్లో సైడ్లో అంతా కూడా beautiful red colour combination dropping ఇస్తున్నాము. మళ్ళీ కింద హ్యాంగింగ్స్ ఏవైతే తీసుకుంటున్నామో హ్యాంగింగ్స్లో కూడా మనం రెడ్ కలర్ కాంబినేషన్ బీడ్స్, దాంతోపాటు పర్ల్స్ని డ్రాప్ చేసుకుంటూ ఇస్తున్నామండి. ఇది వచ్చేసి మెయిన్ కాన్సెప్ట్ మనది లైట్ వెయిట్ కాన్సెప్ట్ అండి. బ్రైడల్ కలెక్షన్స్, మ్యారేజ్ సీజన్ కాబట్టి లైట్ వెయిట్లో బ్యూటిఫుల్ జ్యువెలరీ అనేది లాంచ్ చేశాము. తప్పకుండా విజిట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయ్యి వెళ్తారు. Because ఇక్కడ ఉన్నటువంటి కలెక్షన్స్ అలాగున్నాయి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది వచ్చేసి నైన్టీన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో తీసుకుంటున్నాము. ఇది కూడా బ్యూటిఫుల్ అమ్మవారి కాన్సెప్ట్లోనే తీసుకుంటున్నామండి. లక్ష్మీదేవి కట్ వర్క్ నక్షి వర్క్లో వస్తుంది, చాలా బాగుంది. రూబీస్ అండ్ emeralds డ్రాపింగ్ తీసుకుంటున్నాం. ఫిక్సింగ్ అంతా కూడా నీట్గా ఉంటుంది. పైన నెక్ పీస్లో చూడండి, అసలు మొత్తం కూడా అమ్మవార్లండి. అక్కడ సైడ్ ఒక ఫోర్, ఇక్కడ సైడ్ ఒక ఫోర్, అంటే ఎయిట్ అష్టలక్ష్ముల కాన్సెప్ట్లో తీసుకున్నాం. మిడిల్ పార్ట్లో ఒక పెద్ద లక్ష్మీ అమ్మవారు వస్తుంది. కిందంతా కూడా పికాక్ మ్యాంగో బుట్టాతో ఉంటుంది. మళ్ళీ కింద డ్రాపింగ్ వచ్చేసరికి పింక్ డ్రాపింగ్, అలాగే చిన్న చిన్న మువ్వలతో హైలైట్ చేసుకుంటున్నాం. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది వచ్చేసి ట్వంటీ సెవెన్ గ్రామ్స్లో తీసుకుంటున్నాము. మంచి నక్షి వర్క్ కాన్సెప్ట్, లీఫ్ ప్యాటర్న్ని హైలైట్ చేసుకుంటున్నాం. సింపుల్గా వస్తుందండి, పెండెంట్ మాత్రమే హైలైట్ అవుతుంది. ఆ పెండెంట్ని కూడా కింద బీడ్స్తో మువ్వలతో తీసుకుంటున్నాం కాబట్టి ఇంకా కొంచెం లుక్ వస్తూ మనకి పెద్దగా కనిపిస్తుంది నెక్ పీస్. సైడ్లో అయితే చిన్న క్రీపింగ్ లుక్ ఇస్తున్నాం. మళ్ళీ ఏదైతే మెయిన్ నెక్ పార్ట్కి వస్తున్నామో ఆ నెక్ పార్ట్లో మ్యాంగో డ్రాపింగ్తో తీసుకుంటున్నాం, నక్షి వర్క్లో వస్తుంది. మిడిల్ పార్ట్కి వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారిని ఎంబోజింగ్ స్టైల్లో ఇస్తున్నామండి. కింద హ్యాంగింగ్స్ తీసుకుంటే పర్ల్స్తో గ్రీన్ కలర్ బీడ్స్, కింద కూడా మళ్ళీ మనకి ఒక రెడ్ కలర్ కాంబినేషన్ డ్రాపింగ్తో వస్తుంది. చాలా బాగుంది, యూనిక్గా ఉంది కలెక్షన్. ప్రైసెస్ కూడా రీజనబుల్ ఉంటాయి. లైక్ మెయిన్ మనకి మేకింగ్ ఛార్జెస్ అండ్ అలాగే మనకి వేస్టేజ్ ఛార్జెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి గోల్డ్లో. సో ఇక్కడ మనకి కంఫర్టబుల్గా ఉంటాయి అవి. అండ్ కలెక్షన్స్ కూడా న్యూ డిజైన్స్ ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో తీసుకుంటున్నాం. బాగుంది కదండి కలెక్షన్ లైట్ వెయిట్లో. సో ట్వెల్వ్ పాయింట్ ఫైవ్లో కంప్లీట్ మనం నెక్ పీస్ ఇస్తున్నాము. బేసిక్గా అయితే ఒక రింగ్ కూడా కనిపించదు మనకి, కొంచెం హెవీగా ఉన్న రింగ్ తీసుకోవాలంటే ఎక్కువ ఉంటుంది. బట్ ఇది మనం ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో మంచి వెరైటీ ఇస్తున్నామండి. చాలా చాలా చక్కగా ఉంది కలెక్షన్. మొత్తం కూడా పికాక్ డిజైన్ని, రూబీస్ ఫిక్సింగ్ని, అలాగే కింద వచ్చేసరికి అమ్మవారి పెండెంట్ని ఇస్తున్నాము.
పర్ల్స్తో, చిన్న చిన్న పర్ల్స్తో, దాంతోపాటు మనం red colour dropping, red colour బీడ్స్తో highlight చేసుకుంటున్నామండి. అండ్ వెయిట్ కూడా లైట్ వెయిట్, డిజైన్ కూడా కొత్త డిజైన్, కలెక్షన్ కూడా చాలా బాగుంది. అండ్ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరైనా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. కంఫర్టబుల్గా డిజైన్ చేసాం వెరైటీని. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది వచ్చేసి సెవెంటీన్ గ్రామ్స్లో తీసుకుంటున్నామండి. సెవెంటీన్ గ్రామ్స్ అంటే ఇంకా తక్కువ అండి. సెవెంటీన్ గ్రామ్స్లో మంచి నెక్ పీస్ ఇది. ఇది మనం కంప్లీట్ శారీస్కే కాదు, వేరే western I mean like half saris కానీ డ్రెస్సెస్ కానీ ఎలాంటి వాటికి కూడా యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. అండ్ ఇది మనకి కంప్లీట్ నెక్ పీసే కాదండి, మిడ్ వేరియంట్ లాగా కూడా వస్తుంది because of chain system అనమాట. సో చైన్ సిస్టమ్ అంటే మనకి మిడ్ వేరియంట్లో బాగుంటుంది. సైడ్లో అంతా కూడా పీకాక్ డిజైన్, దాంతోపాటు స్టోన్స్, దాంతోపాటు ఒక చిన్న అమ్మవారిని కూడా తీసుకుంటున్నాము సైడ్స్లో. మిడిల్ పార్ట్కి వచ్చేసరికి పెద్ద లక్ష్మీ అమ్మవారు వస్తూ దాన్ని అంతా కూడా అంటే అమ్మవారిని అంతా కూడా ఎంబోజింగ్ త్రీ డీ స్టైల్లో తీసుకొని కింద సైడ్ లుక్ అంతా కూడా క్రీపింగ్ లుక్ నక్షీ వర్క్లో ఇస్తున్నాం. మళ్ళీ కింద డ్రాపింగ్ తీసుకుంటే చిన్న చిన్న gold బాల్స్ అండి, నక్షీ వర్క్లో ఉన్నటువంటి gold బాల్స్, దాంతోపాటు చిన్న చిన్న పర్ల్స్ని డ్రాప్ చేసుకుంటూ రన్ చేస్తున్నాం. నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అండి, ఇది వచ్చేసి fourteen point one hundred and sixty grams అండి. చూడండి అసలు ఎంత సింపుల్గా ఉందో కలెక్షన్. ఇది మనం ఫ్యాన్సీ శారీస్కి కూడా వేసుకోవచ్చు. Even we can use it for dresses అండి. డ్రెస్సెస్కి కూడా చాలా బాగుంది. టూ సైడ్స్ కూడా చైన్ స్టైల్ లాగా ఇస్తూ మిడిల్ పార్ట్కి వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ డ్రాపింగ్, దాంతోపాటు చిన్న చిన్న లక్ష్మీ అమ్మవారిని సైడ్లో అంతా కూడా gold లుక్ని ఇస్తూ అండ్ కింద హ్యాంగింగ్స్ వచ్చేసరికి చక్కగా లక్ష్మీ అమ్మవారి హ్యాంగింగ్స్ ఇస్తున్నాం. ఆ లక్ష్మీ అమ్మవారికి కూడా కింద గ్రీన్ కలర్ కాంబినేషన్ బీడ్స్, దాంతోపాటు చిన్న చిన్న వైట్ కలర్ పర్ల్స్తో హైలైట్ చేసుకుంటున్నాం. చాలా బాగుందండి కలెక్షన్, నాకైతే స్పెషల్గా బాగా నచ్చాయి. గోల్డ్లో మెయిన్గా నాకైతే లైట్ వెయిట్ jewellery అనేది ఇష్టం, because మనం ఎవ్రీ టైం క్యారీ చేయం కాబట్టి ఎప్పుడో ఒకసారి క్యారీ చేస్తాము నెక్లెసెస్ ఇవన్నీ కూడా. సో అలాంటి వాటికి లైట్ వెయిట్ తీసుకుంటే మనం ఎక్కువ కలెక్షన్స్ అనేవి తీసుకోవచ్చు. So one of the best idea ఇది. సో మన దగ్గర లైట్ వెయిట్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. కలెక్షన్ అండి, ఇది వచ్చేసి టెన్ గ్రామ్స్లో తీసుకుంటున్నామండి. టెన్ గ్రామ్స్లో చిన్న ఫ్లవర్ డిజైన్, కిందంతా కూడా సౌత్ సీ పర్ల్స్ని డ్రాప్ చేసుకుంటూ తీసుకుంటున్నాము. మీరు పైన ఏదైతే చైన్ సిస్టమ్ చూస్తున్నారో చైన్ సిస్టంలో మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ ఇస్తూ మళ్ళీ కిందికంతా కూడా కొంచెం హ్యాంగింగ్ స్టైల్ తీసుకుంటున్నాం. హ్యాంగింగ్ స్టైల్లో మళ్ళీ కింద డ్రాపింగ్లో కూడా మనకి పర్ల్స్తో వస్తుంది. హ్యాంగింగ్ అంతా కూడా పర్ల్స్ బీట్స్ లాగా తీసుకుంటున్నాం. ఆల్మోస్ట్ మనకి నెక్ పీస్ ఫ్లవర్ అంతా ఏదైతే ఉంటుందో ఆ ఫ్లవర్ కింద మొత్తం కూడా హ్యాంగింగ్స్తోనే ఉంటుంది. సింపుల్ కలెక్షన్, ఫ్యాన్సీ వెరైటీ అండి. వెస్ట్రన్ అండ్ అలాగే మనం ట్రెడిషనల్ రెండింటికి కూడా యూస్ చేసుకోవచ్చు ఇది. అండ్ కాన్సెప్ట్ వైజ్ తీసుకుంటే మన దగ్గర బేసిక్గా గోల్డ్లో మేకింగ్ అండ్ అలాగే మిగతా వేస్టేజ్ అంతా కూడా బయట అయితే ఎక్కువ ఉంటుంది. కానీ మన దగ్గర ఏంటంటే ఇవి రెండు కూడా కంఫర్టబుల్గా ఉంటాయండి. ఎందుకు అను జ్యువెలర్స్ని ప్రిఫర్ చేయాలి gold కోసము అని అంటే డిజైన్స్ కొత్త వెరైటీస్ ఉంటాయి, ఎప్పటికప్పుడు డిజైన్స్ మారుతూ ఉంటాయి. లైట్ వెయిట్ కాన్సెప్ట్ తీసుకుంటాము, మేకింగ్ అండ్ అలాగే వేస్టేజ్ ఛార్జెస్ మనకి కంఫర్టబుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాం.
సో చూసారు కదండి Anu Jewellers ఉన్నటువంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్. నాకైతే నెక్లెసెస్ ప్రతి ఒక్క నెక్లెస్ నచ్చింది. సో తప్పకుండా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. యూట్యూబ్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అందరూ తప్పకుండా స్టోర్స్కి విజిట్ చేయండి. మరొక ఎపిసోడ్తో ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంటే this is Dolly signing off for today. Tata, bye bye.